ఈరోజు మన బండికి టైర్లు పౌడర్ వేయడం అయిపోవచ్చింది. ఇంకొక హౌసింగ్ ఉంది, ఒక సెకండ్ ఫ్రంట్ ఉంది. ఇప్పుడు ఈ టైర్ పౌడర్ అయిపోయిన తర్వాత మన బండికి వాషింగ్ చేపియాలి. సర్వీసింగ్ చేపించి చేపించిన తర్వాత డ్రైవర్ వస్తుండు, డ్రైవర్కి ఇవ్వాలి. ఇప్పుడు డ్రైవర్ వెళ్ళిపోతాడు. ఈరోజు వాగులలో ఇసుక మొత్తం ఫుల్ ర్యాంపులు, బండ్లు బాగా జామ్ ఉండడం వల్ల లేట్ అవుతుంది, ఎట్లా రెండు రోజులు అవుతుందని చెప్పేసి ఈరోజే ఈ పౌడర్ వేపించి సాయంత్రానికి మధ్యాహ్నానికి వెళ్ళిపోయినా కానీ రేపు లోడ్ కాకుండా ఎల్లుండి లోడ్ అవుతుందని ఈరోజు టైర్ల ప్రోగ్రామ్ పెట్టుకున్నా. ఈరోజు ఇక మనోడు టైర్లో పౌడర్ వేస్తుంది చూడండి. మంచిగానే చేస్తారు వర్క్. ఇవి అనేది మన పక్క బండి టైర్లు ఇవి. మన ఆల్మోస్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇగో మన వాళ్ళు ఇక్కడ మన టైర్లో పౌడర్ వేస్తారు అన్నమాట. రెగ్యులర్గా మన బండి గాలి, గ్రీసు, ఫిల్టర్ అనేది ప్రతిదీ ఇక్కడ పెడితే వాళ్ళే చేసి పెడతారు. మొత్తం అయిపోయింది friends. Friends front second dummy అయిపోయింది, ఎక్కించారు. హౌసింగ్ సెకండ్ ఫ్రంట్ వేసేస్తే అయిపోతుంది. మన బండి లోపల చూసి చూడండి ఫ్రెండ్స్.